వృశ్చిక రాశి వారికి జులై ఎనిమిది మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే రేపటి రోజున తప్పకుండా ముగ్గురు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరు, మీకు రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మేమేం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఏం జరుగుతుందో మీకు ముందుగానే తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీ నోట మాట కూడా రాదు. మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు ఎన్నో అద్భుతమైన మార్పులు, మీకు విననటువంటి శుభవార్తలను తప్పకుండా మీరు వినబోతున్నారు. మరి మీకు రేపటి రోజున ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల వీరికి ఇంకా అనుకూలంగా శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే వీరికి సముద్రం లాంటి మనసు ఉంటుందన్నమాట. పైకి ఎంత ప్రశాంతంగా కనిపించినా లోపల ఎన్నో ఆలోచనలు, ఎన్నో భావోద్వేగాలు ఉంటాయండి. మీరు ఓర్పుకు సహనానికి మారుపేరుగా ఉంటారు. ఎవరు భరించలేని కష్టాలను కూడా మీరు చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో భరిస్తారు. కానీ మీ సహనానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. ఆ హద్దు దాటితే ప్రళయమే సృష్టిస్తారనమాట. వృశ్చిక రాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారండి. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుందన్నమాట. అలాగే వృశ్చిక రాశి వారి జీవితంలో ఎప్పుడూ ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అసలు కోరుకునే వ్యక్తులే కారండి. మీరు చాలా మంచి మనసు కలిగిన వారు, కానీ మీ చుట్టూ ఉన్న వారందరూ అలా ఉండరు. మీరు ఎదుగుతూ ఉంటే మిమ్మల్ని కిందికి లాగాలని చూసేవాళ్ళు ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉన్న వారందరికీ నక్కలాంటి ఆలోచనలు చేస్తారనమాట. మీ వ్యక్తిగత విషయాలను వారితో పంచుకోవద్దు. మీ జీవితంలో ఎదగడానికి మీ భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు తప్ప మరెవరిని నమ్మకపోవడమే చాలా మంచిది. మీ రాశి వారికి ఉన్న గొప్ప గుణం అలాగే బలహీనత ఏమిటంటే ఇతరులను నమ్మినంతగా మిమ్మల్ని మీరు నమ్మరు. పక్కవారి మీద మీరు చూపే ప్రేమలో సగం మీ మీద మీరు పెట్టుకున్న మీరు సాధించలేనిది ఏదీ ఉండదన్నమాట. రేపటి రోజున ఈ ఒక్క విషయాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అద్భుతాలు తప్పకుండా చూస్తారు. మీరు మీ మీద నమ్మకం ఉంచుకోవడం వలనే ఎన్నోసార్లు గెలుపు అంచుల వరకు వచ్చి వెనక్కి తగ్గారనమాట. అలా నమ్మకపోవడమే మీలో ఉన్న బలహీనత. మొదట మీ మీద మీరు నమ్మకాన్ని ఏర్పరచుకోండి. కానీ ఇప్పుడు గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేయబోతుంది. గతంలో మిమ్మల్ని మాటలతో గాయపరిచినటువంటి ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే మీ కష్టకాలంలో చేయి వదిలేసి ఆ ముగ్గురు వ్యక్తులు తిరిగి మీ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తారండి. మీ ముందు నిలబడి చేతులు జోడించి క్షమించమని అడగబోతున్నారనమాట. వారి నాటకాల వల్ల జాగ్రత్త. మీరు మీ విజయానికి మొదటి సంకేతం, కానీ మీరు వారిని నమ్మొద్దు. ఆ ముగ్గురు వ్యక్తులు మీ బంధువులలో ఒకరు కావచ్చు, లేదా మీరు ప్రాణంగా నమ్మినటువంటి స్నేహితులలో ఒకరు కావచ్చు. వారి ముఖంలో పశ్చాత్తాపం నటించిన వారి మనసులో మాత్రం మీ ఎదుగుదలను చూసి ఓర్వలేనితనం ఉంటుంది. కాబట్టి వారిని మళ్ళీ మీ దగ్గరకు చేరనిస్తే పాలు పోసి పామును పెంచినట్లే అవుతుంది. కాబట్టి అలాగే మీరు రేపటి రోజున కనీసం వంద కేజీల మిఠాయిలు పంచేంత గొప్ప అదృష్టం వినబోతున్నారు. అది మీ ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, మీ వ్యాపారంలో ఊహించని లాభం కావచ్చు, లేదా మీ పిల్లల పెళ్లి సంబంధం ఖాయం కావడం కావచ్చు. ఈ ఆనందకరమైనటువంటి ఇంట్లో పండగ వాతావరణాన్ని తీసుకొస్తుందన్నమాట. ఈ శుభవార్త విన్న తర్వాత మీరు ఆనందంతో తేలిపోతారు. కానీ మీ చుట్టూ ఉన్న శత్రువులు, మీ మంచి కోరని వారు కుట్రలు పండడం మొదలు పెడతారనమాట. మీ ఆనందాన్ని చూసి వాళ్ళు కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. అందుకే మీ సంతోషాన్ని, మీ ప్రణాళికను వారితో పంచుకోవద్దు. వృశ్చిక రాశి వారు ఓర్పు సహనం కలిగిన వారే అయినా కొన్నిసార్లు మీ మీద కోపం మిమ్మల్ని నష్టపరుస్తుంది. ఎప్పుడైతే మీరు ఓర్పుతో ఓర్పును కోల్పోతారో అప్పుడు ప్రళయంలో విరుచుకుపడతారు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇప్పటి వరకు మీరు ఎదురు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగిపోయేటువంటి సమయం ఆసన్నమైనది. మీకు రావాల్సిన డబ్బులు అనుకోని రీతిలో మీ చేతికి అందుతాయండి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కబోతుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ప్రసరించబోతుందన్నమాట. మీరు ఏదైనా సాధించాలని బలంగా అనుకుంటే దాన్ని సాధించే వరకు విశ్రమించరు. ఇది మీ నైజం. కానీ కొన్నిసార్లు పక్కవారి మాటలు విని మీ మీద మీకే అనుమానం పెంచుకొని వెనకడుగు వేస్తారు. ఇకపై ఆ తప్పు చేయకండి. మీ అంతరాత్మ ఏం చెప్తే అదే చేయండి. విజయం మీదే. దైవారాధన చేయడం అనేది మీకు కొండంత అండగా నిలుస్తుంది. ముఖ్యంగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ స్వామివారికి ఐదు నిమ్మకాయలతో చేయించి వాటిని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేయడం వలన మీ ఇంటిపై ఉన్న సకల దో నరదోషాలు, పీడలు తొలగిపోతాయి. పరిహారం చాలా చిన్నదిగా అనిపించినా చాలా ప్రభావం, చాలా శక్తివంతమైనదన్నమాట. ఇది మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులను అడ్డుకుంటుంది, సానుకూల వాతావరణాన్ని నింపుతుంది. మీ పనులలో ఉన్న ఆటంకాన్ని తొలగిపోయి అన్ని శుభాలే జరుగుతాయి. ఇక నుంచి మీరు మీ మీద నమ్మకం ఉంచడం ప్రారంభించాలి. నేను ఇది చేయగలను, అది సాధించగలను అనే నమ్మకంతో ముందుకు సాగండి. మీలో ఉన్న శక్తిని, మీలో ఉన్న ప్రతిభను మీరే గుర్తించాలి. ఇతరులు గుర్తించే వరకు వేచి చూడవద్దు. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసిన సందర్భాలు మీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆ అనుభవాలు మిమ్మల్ని మరింత రాటుదాల్చాయి. కానీ మీలో ఉన్న మంచితనాన్ని చంపలేదు. అదే మీ గొప్పతనం. కానీ ఇకనైనా సరే గుడ్డిగా ఎవరిని నమ్మకండి. మీ జీవితంలోకి వస్తున్నటువంటి ఆ ముగ్గురు వ్యక్తుల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించండి. వారు ఇంత బ్రతిమలాడినా, ఎంత ప్రాధేయపడినా కూడా వారిని మీ జీవితంలోకి మళ్ళీ స్థానం ఇవ్వకండి. ఒక్కసారి మిమ్మల్ని మోసం చేసిన వారిని మళ్ళీ అవకాశం ఇవ్వడం అవివేకమవుతుంది. ఇక రేపటి రోజున మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించాలని అనుకుంటే ఇదే సరైనటువంటి సమయం. ఇది వ్యాపారం కావచ్చు, విద్యార్థులు కొత్త కోర్సులో చేరడం కావచ్చు, లేదా కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడం కావచ్చు. మీరు ప్రారంభించే ప్రతి పనిలోనూ దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఇన్ని రోజులను ఎదుర్కొన్నటువంటి అవమానాలు, మీకు జరిగిన అన్యాయాలు అన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతున్నాయి. ఎవరైతే మిమ్మల్ని అంటే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో వారి మీ దగ్గరకు వచ్చి సలహాలు అడిగే రోజులు రాబోతున్నాయి. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఇప్పుడు మీ సమయం మొదలైంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కాస్త సమయం గడపండి. ఇప్పటి వరకు ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు, అపార్థాలన్నీ తొలగిపోతాయి. మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. మీ ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. పిల్లల చదువు విషయంలో మీరు పడుతున్న ఆందోళన అవసరం లేదు. వారి చదువులో చక్కగా రాణిస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. మీ అంటే వారి భవిష్యత్ చాలా అందంగా రూపుదిద్దుకుంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరో లక్షణం రహస్యాలను కాపాడడం. మీ మీ విషయాలను ఎవరితో పంచుకోరు. ఇది మంచి లక్షణమే, కానీ కొన్నిసార్లు మీ బాధను కూడా మీలోనే దాచుకుంటారండి. అలా కాకుండా మీరు అత్యంత నమ్మకమైనటువంటి తల్లిదండ్రులతో, మీ జీవిత భాగస్వామితో మీ కష్ట సుఖాలు పంచుకోండి. ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటే శారీరక ఆరోగ్యం తప్పకుండా మెరుగుపడుతుంది. యోగా, ధ్యానం మీ దినచర్యలో భాగం చేసుకోండి. ఇది మీకు మానసిక ప్రశాంతతను తప్పకుండా ఇస్తుంది. మీరు ఎవరికైనా సహాయం చేయాలని అనుకుంటే మీ శక్తికి మించి చేయవద్దు. ముఖ్యంగా డబ్బు విషయంలో పెద్ద మొత్తంలో అప్పుగా ఇవ్వడం వంటివి చేయకండి. ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం అవ్వచ్చు. దానివల్ల బంధుత్వాలు కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే మిమ్మల్ని వేస్ట్ అని అన్నారో, పనికిరాని వారు అని అన్నారో, మీ వల్ల ఏమీ లాభం లేదని హేళన చేశారో వారందరి నోళ్లు మూయించేలాగా నీకు సమయం వచ్చింది. మీ జీవితం వారికి సమాధానం చెప్పాలి. మాటలతో కాకుండా మీ చేతులతో, మీ విజయంతో వారికి బుద్ధి చెప్పండి. మీరు చాలా ఏళ్ళుగా ఒక ఇంటిని కొనాలని లేదా ఇల్లును కట్టుకోవాలని కలలు కంటున్నారు. ఆ కల నెరవేరే సమయం చాలా దగ్గరలోనే ఉంటుందన్నమాట. భూమికి సంబంధించిన కొనుగోలు, అమ్మకాలు మీ ఇప్పుడు బాగా కలిసి వస్తాయండి. అలాగే రేపటి రోజున తప్పకుండా మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. శివుడిని ఆరాధించడం వలన, శివుడికి అభిషేకాలు చేయడం వలన, శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి పుష్పాలను కూడా సమర్పించడం వలన, నైవేద్యాలు సమర్పించడం వలన శివుడు ఒక్క అంటే కొంచెం మనం నీళ్లతో శివుడికి అభిషేకం చేసినా కూడా శివుడు ఉప్పొంగిపోయి మనం అనుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తాడనమాట. ఇది మీరు ఖచ్చి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. కొత్త వాహనం కొనాలనే ఆలోచన కూడా కార్యరూపం దాలుస్తుందండి. మీ బడ్జెట్కు తగిన విధంగా మీకు అనుకూలంగా ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త తప్పనిసరిగా. స్థిరాస్తుల విషయంలో మీకు పొలాల, ఇళ్ల స్థలాల విషయంలో ఏవైనా కోర్టు కేసులు నడుస్తుంటే అవి మీకు అనుకూలంగా తీర్పు రాబోతున్నాయి. ఎప్పటి నుంచో ఉన్న ఈ సమస్యలు పరిష్కారం అవ్వడం మీకు ఎంతో మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులకు, మీ పిల్లలకు ఆదర్శంగా నిలవబోతున్నారండి. మీ పట్టుదల, మీ కష్టపడే తత్వం, మీ విజయం ఇవన్నీ వారికి స్ఫూర్తిని ఇస్తాయి. మీరు ఒక మంచి తండ్రిగా, మంచి భర్తగా, మంచి కొడుకుగా అందరి మన్ననలు పొందుతారు. మొత్తం మీద రేపటి రోజున అంటే జూలై ఎనిమిదవ తేదీ సో మంగళవారం రోజున ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ గట్టెక్కి సుఖ సంతోషాలతో, విజయాలతో మీ జీవితం ముందుకు సాగబోతుంది.
ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, ఉన్నత స్థానానికి చేరుకోండి. ఈ యొక్క ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులైన మీరు జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులను అధిగమించి విజయం వైపు పయనించడానికి కొన్ని శక్తివంతమైనటువంటి పరిహారాలు ఉన్నాయి. శ్రద్ధగా నమ్మకంతో ఆచరించడం వలన మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీరు తప్పకుండా రావి చెట్టు దగ్గర నేతి దీపాన్ని వెలిగించండి. మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. రేపు మంగళవారం కదా, తప్పకుండా హనుమంతుడి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసిరండి. మీరు శివాలయానికి వెళ్ళి ప్రతి సోమవారం రోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి నీళ్లతో అభిషేకం చేసినా చాలా మంచిదనమాట. ఈ చిన్న చిన్న పరిహారాలన్నీ పాటిస్తూ మీరు మీ జీవితంలో సంతోషంగా ఉంటారండి. ఎప్పుడు కూడా దైవాన్ని స్మరించండి, అప్పుడు విజయం మీదే అవుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది వృశ్చిక రాశి జాతకులకు షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.